ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచన భాగంలో కార్యారంభము కంటే కార్యాంతము మేలు. ప్రారంభించటం కంటే కూడా దాన్ని చివరిదాకా కొనసాగించటమే గొప్ప విషయము, మేలైనటువంటి విషయము, ఆశీర్వాదకరమైనటువంటి విషయం అనేటువంటిది జ్ఞాని అయినటువంటి సొలొమోను చేస్తూ ఉన్నా తెలియచేస్తూ ఉన్నా. చాలామంది కూడా వారి యొక్క జీవితాల్లో అనేకమైనటువంటి పనులని మొదలు పెడుతూ ఉంటారు. క్రైస్తవులు కూడా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మొదటి రోజున ఏమనుకుంటారంటే, ఈ సంవత్సరంలో నేను ఎట్టి పరిస్థితుల్లో దేవుని గ్రంథం అంతా కూడా చదవేయాలి పూర్తిగా అని అనుకుంటూ ఉంటారు. కార్యారంభం చేశారు, కానీ కార్యాంతము ఎంతమంది కొనసాగారు? కార్యాంతం వరకు దాన్ని పూర్తిగా కొనసాగించారంటే ఎవరు కూడా చేయలేరు. సగం మందే, సగం మంది కూడా రారు, కొద్ది మంది మాత్రమే ఆ యొక్క కార్యాన్ని పూర్తి చేయగలరు. చాలామంది చూడండి, వారు మొదటి సంవత్సరం అర్ధరాత్రి పన్నెండు గంటల వంగనే మొదటి రోజున ఈ సంవత్సరం నువ్వేం నిర్ణయాలు తీసుకున్నావు అని అంటే, ఈ సంవత్సరం నేను బైబిల్ని సంపూర్ణంగా చదవాలనుకుంటున్నానండి అని చెబుతారు. కానీ సంవత్సరం చివరి రోజుకు వచ్చేటప్పటికీ బైబిల్ చదివావయ్యా అంటే ఎక్కడో అతను మధ్యలోనే దానిని విడిచిపెట్టాడు. కార్యారంభం కంటే, అందుకని జ్ఞాని అయిన సొలొమోను ఏమంటున్నాడంటే, కార్యారంభం కంటే కార్యాంతమే మేలట.